Hello H S W viewers, so ఈ రోజు సంధ్య గారు మనకి ఇంటర్వ్యూ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు కరీంనగర్ నుంచి. సో మేడం మిషన్ పర్చేస్ చేసి వన్ మంత్ అవుతుందట. సో ఈ వన్ మంత్ లో ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనేది ఫేస్ చేశారో ఒక్కసారి మేడం ని కనుక్కుందాం. యా, హలో సంధ్య గారు, ఎలా ఉన్నారు?
హలో, బాగున్నాను.
బాగున్నారా? రైట్. హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ మీ లైఫ్ లోకి వచ్చాక మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది? హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ రాకముందు మీరు ఏం చేసేవాళ్ళు?
హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ రాకముందు నార్మల్ హౌస్ వైఫ్ లాగానే ఉండేదాన్ని. చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి వేరే ఇంకే ఆలోచించలేదు. హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ నా లైఫ్లోకి వచ్చినాక కొంచెం మారిందనే చెప్పాలి నా జీవితం. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉంది.
ఓకే సంధ్య గారు, మీరు వన్ మంత్ అవుతుంది ఆ మిషన్ తీసుకొని, ఇన్ఫర్మేషన్ అనేది మీరు ఎలా కనుక్కున్నారు?
యూట్యూబ్లో చూసి, ఛానల్ చూసి సెర్చ్ చేస్తే తీసుకున్నా. ఇంకా చిన్న మిషన్ తీసుకుంటే టైం వేస్ట్, అంత రిస్క్ ఎక్కువ ఉంటుందని ఇంకా హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ తీసుకోవాలని ఫిక్స్ అయినా తీసుకున్నా.
ఓకే సంధ్య గారు, సో బయట ఎంబ్రాయిడరీ మిషన్స్ అనేవి చాలా ఉన్నాయి కదా, సో ఇన్ని ఎంబ్రాయిడరీ మిషన్స్ లో మీరు హెచ్ఎస్డబ్ల్యూ ఎంబ్రాయిడరీ మిషన్ ఎందుకు చూస్ చేసుకున్నారు? ఒక్కసారి మా హెచ్ఎస్డబ్ల్యూ వ్యూవర్స్ తో షేర్ చేసుకోండి.
హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ తీసుకోవడానికి గల కారణం మెయిన్ థింగ్ వర్క్ నీట్గా వస్తుందని తీసుకున్నా. మళ్ళీ ఏంటంటే ఇక్కడ కరీంనగర్లోనే మిషన్ పర్చేస్ చేసుకోవచ్చు, మళ్ళీ సర్వీస్ కూడా తొందరగా ఉంటుందని హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ తీసుకున్నా. ఈ మిషన్లో టెక్నికల్ ప్రాబ్లమ్స్ కూడా తక్కువ అని విన్నా, చూసినా కూడా ఆ ఎక్స్పీరియన్స్ కూడా వచ్చేసింది. సూపర్ ఉంది మిషన్ మాత్రం, ఆలోచించాల్సిన అవసరమే లేదు హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ తీసుకోవడానికి.
సో మీరు ఎలా ఎవరి దగ్గరికి వెళ్ళి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశారు అంటే లైక్ ఈ మిషన్ గురించి?
ఈ మిషన్ గురించి అంటే నేను ప్రత్యేకంగా ఎవరి దగ్గరికి వెళ్ళలేదు, నా మిషన్ తోటే నేను ఎక్స్పీరియన్స్ వచ్చేసింది నాకు. ఇంకా జరీ గో జరీ థ్రెడ్స్ కూడా ఈజీగా వాడుకోవచ్చు, అందుకే తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా సర్వీస్ కూడా మన కరీంనగర్లోనే ఉంది కాబట్టి ఇంకా తీసేసుకున్నా అంతే.
సో మీరు వేరే మిషన్స్ లో ఈ మిషన్స్ లో డిఫరెన్స్ ఏమైనా చూసారా?
చాలా చూసిన వేరే మిషన్లో ఇంకా టెక్నికల్ ఇష్యూస్ ఎక్కువనే ఉంటాయని విన్నా. ఇంకా చిన్న మిషన్‌లోనైతే ఇంకా సర్వీస్ కూడా సరిగ్గా ఉండదనే విన్నా. అందుకే ఇంకా హెచ్ఎస్డబ్ల్యూ మిషనే తీసుకోవాల్సి వచ్చింది.
సో HSW machine తీసుకోవడంలో ఆలోచించాల్సిన అవసరం ఏం, డైరెక్ట్
అవసరం లేదు అసలు. ఆ క్వశ్చనే లేదు. నన్ను అడిగితే తీసుకోవచ్చు.
డైరెక్ట్ తీసుకోవచ్చు. ఓకే, నేను ఈ మధ్య విన్నాను హెచ్ఎస్డబ్ల్యూ నుంచి విస్కోస్ థ్రెడ్స్ అయితే వచ్చాయి. సో రీసెంట్ గా థ్రెడ్స్ అయితే వచ్చాయా? సో ఈ థ్రెడ్స్ తో మీరు డిజైన్ లో అన్నప్పుడు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశారు?
విస్కస్ థ్రెడ్స్ విస్కస్ థ్రెడ్సే బెస్ట్. ఎందుకంటే షైనింగ్ ఉంది, థ్రెడ్ కూడా ఎక్కువ కట్ అవ్వకుండా ఉంది. ఇదే బెస్ట్ అని విన్నా, వాడుతున్నా.
అనిపించింది. సంధ్య గారు, మీరు ఇప్పటి వరకు ఎన్ని డిజైన్స్ వేశారు?
ఇప్పటి వరకు థర్టీ ఫైవ్ డిజైన్స్ వరకు వేసిన twenty డేస్లో.
Thirty five designs twenty days లో.
ట్వంటీ డేస్లో.
Super super. Twenty days లో థర్టీ డిజైన్స్ వేశారు. సో మీ వర్క్ కూడా చాలా స్పీడ్ ఉంది. సో ఈ మిషన్ వచ్చాక కొత్త కస్టమర్స్ అనే వాళ్ళు వాళ్ళ ఫీలింగ్స్ అనేది ఎలా చూపిస్తున్నారు మీ దగ్గర ఈ డిజైన్స్ చూసాక?
అది అసలు చాలా బాగా అనిపించింది. అంటే మన మిషన్ తీసుకొచ్చుకున్నాం కానీ కస్టమర్స్ రావాలని అయితే లేదు కదా, కానీ కస్టమర్స్ కూడా దానికి తగ్గట్టుగా వచ్చిర్రు, డిజైన్స్ కూడా వేసుకున్నారు.
లేదు,
వేసుకున్న వాళ్ళు కూడా నాకు ఒక్క మాట కూడా రిమార్క్ ఇవ్వలేదు. అంటే అంత బాగుంది అన్నట్టు ఈ వర్క్ వర్క్ అనేది బాగా నచ్చింది.
వాళ్ళకి వర్క్ అనేది బాగా నచ్చింది.
మళ్ళీ థ్రెడ్ కూడా వేరే థ్రెడ్స్ అయితే కొంచెం షైనింగ్ తక్కువ ఉంటాయి కావచ్చు, ఇంకా అట్లా థ్రెడ్ కలరింగ్ కానీ ఏది కానీ నాకు రిమార్క్ అయితే రాలేదు.
సో వేరే థ్రెడ్స్ తో పోలిస్తే లుకింగ్ కానీ
పోలిస్తే ఇది బెస్ట్, లుకింగ్ కానీ ఇంకేదైనా ఇది బెస్ట్. అంటే తక్కువ టైంలోనే నేను వేసిస్తున్నాను అనమాట. వాళ్ళకి చెప్పిన టైం కన్నా ముందే వేయడం వల్ల వాళ్ళు ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మళ్ళీ ఇంకా నెక్స్ట్ కూడా ఇంకా తీసుకొస్తాం, ఇంకా వేరే వాళ్ళకి కూడా చెప్తాం అంటే మన వర్క్ బాగుంటేనే కదా వాళ్ళు చెప్పేది.
అవును,
అట్లనే చెప్పి వెళ్తున్నారు వాళ్ళు. అట్లా చెప్పినప్పుడు ఇంకా చాలు ఇది ఈ మిషన్ తీసుకున్నందుకు అనే ఫీలింగ్ కలుగుతుంది.
సో హ్యాపీగా ఫీల్ అయ్యారు.
హ్యాపీగా ఫీల్ అయినా.
So embroidery work one month నుంచి ఆ ఎక్స్పీరియన్స్ మీకు ఎలా ఉంది? అంటే మీరు ఫస్ట్ టైం కదా ఎంబ్రాయిడరీ వర్క్ చేయడం, ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఎక్స్పీరియన్స్ అంటే బా బాగుంది బాగుంది అది చాలా బాగుంది. డ్రీమ్స్ కమ్స్ ట్రూ అంటారు కదా, అట్లా నా డ్రీమ్ నిజమైంది అనేలాగుంది. ఈ మిషన్ వల్ల నాకైతే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు.
ఓకే సంధ్య గారు, మీరు మంత్లీ ఎంత ఇన్కమ్ ఎర్న్ చేస్తున్నారు? ఈ వన్ మంత్ నుంచి పర్చేస్ చేశారు కదా machine.
Monthly thirty thousand earn చేస్తున్నా. డైలీ వన్ థౌజండ్ సరిపోద్ది ఇంకా Thirty thousand.
Monthly thirty thousand. Super. Okay Sandhya గారు, ఈ అమౌంట్ తో మీరు ఫ్యూచర్ లో ఏదైనా డ్రీమ్స్ పెట్టుకున్నారా? సో ఆ డ్రీమ్స్ కి రీచ్ అవ్వడానికి ఎంత దగ్గరలో ఉన్నారు?
అయితే డ్రీమ్కి రీచ్ అవ్వాలంటే కొంచెం టైమే పడుతుంది. నా డ్రీమ్ అలాంటిది. పూర్ పీపుల్కి హెల్ప్ చేయడమే నా పర్పస్. ఇది డబ్బు కాదు, ఇంకేది కాదు.
సూపర్.
పూర్ పీపుల్కి హెల్ప్ చేయాలని షాప్ పెట్టుకున్నా, అట్లనే హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ కూడా కొనుక్కున్నా. కానీ నిన్న ఒక తనకి బ్రదర్ వి త్రీ అనే ఉందంట, టూ ల్యాక్స్ పెట్టేమో కొన్నదంట. తను వచ్చి ఎందుకు ఇంత పెద్ద మిషన్ కొనుక్కున్నావు, తర్వాత వేస్టే ఇది, ఇప్పుడు అంటే సీజన్ నడుస్తుంది అని అన్నది. కానీ మన డబ్బు గురించి కాదు కదా ఇక్కడ పర్పస్ అని చెప్పేసిన తనకి.
అవును,
అసలు ఇది నా పర్పస్ అయితే పూర్ పీపుల్కి హెల్ప్ చేయడమే దీని పర్పస్. ఇంకా
రైట్. సో ఇది మీ పెద్ద డ్రీమ్
నా డ్రీమ్ కొంచెం టైం పడుతుంది ఇంకా ఈ డ్రీమ్ ప్రూవ్ అవ్వాలంటే. కానీ మిషన్ కొనుక్కోవాలనేది డ్రీమ్ ఫస్ట్ కొనుక్కున్నా, తర్వాత ఇక ఆ డ్రీమ్ కొంచెం నెమ్మదిగా చేసేస్తా అది కూడా.
ఫస్ట్. సో మీ డ్రీమ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది మేడం. సో ఈ హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ అమౌంట్తో ఏదైతే మీరు ఎర్న్ చేస్తున్నారో మీరు అనుకున్న డ్రీమ్కి తొందరగా రీచ్ అవ్వాలని మా హెచ్ఎస్డబ్ల్యూ కంపెనీ నుంచి నేను అసలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. రైట్, మీ Dreams కూడా కమ్ ట్రూ త్వరలోనే వస్తాయి.
Thank you.
సో మీరు చెప్పినట్టు ఏంటంటే ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్. So one time investment, so life time అనేది అమౌంట్ ఎర్నింగే ఉంటుంది.
అవును.
సో దాని ద్వారా మీరు ఏంటంటే మీరు అనుకున్న డ్రీమ్స్ కి చాలా దగ్గరలోకి వెళ్తారు. సంధ్య గారు, ఈ వన్ మంత్ లో మీరు టెక్నికల్ సపోర్ట్ అయినా సర్వీస్ సపోర్ట్ మా హెడ్ ఆఫీస్ నుంచి ఎలా ఫేస్ చేశారు?
టెక్నికల్ ప్రాబ్లమ్స్ అసలు ఎక్కువ ఏం రాలేదు నాకు యాక్చువల్గా. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ ఇక్కడ కాల్ చేస్తే రమేష్ అన్న వచ్చేసి చేసి వెళ్తుండే.
సో కొత్తగా తీసుకునే వాళ్ళకి, ఈ మిషన్ తీసుకునే వాళ్ళకి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
అయితే హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ తీసుకోకముందు ఒకలాగుంది నా లైఫ్, హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ తీసుకున్నాక ఇంకోలాగుంది నా లైఫ్. ఉమెన్ ఎమ ఎంపవర్మెంట్ అనేది ఉండాలి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా. అట్లా ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉండాలి దానికి తగ్గట్టు. బెస్ట్ ఇంకా ఇంట్లో ఉండి సంపాదించడం ఎలా అని అన్ని చేసే కన్నా ఇది చేయడం అయితే బెస్ట్. ఇంకా ఒక గుర్తింపు అయితే ఉంటుంది. అంటే పేరు మాత్రం విలువ అయినా పేరైనా సమాజంలో మంచి పేరు ఉంటుంది ఒక పని చేస్తున్నాం అని అంటే. కాబట్టి ఉమెన్స్ అందరికీ the best అంటే ఇంకా హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ తీసుకొని ఎంబ్రాయిడరీ వర్క్స్ చేసుకుంటూ హ్యాపీగా పిల్లల్ని ఇంట్లో వాళ్ళని చూసుకుంటూ హ్యాపీగా ఉండడం బెస్ట్. ఇంకా మనీకి మనీ వస్తుంది, మన పని మనం చేసుకోవచ్చు. ఇంకా ఎవరిని తక్కువ చేసి చూడకుండా, మనల్ని ఎవరు తక్కువ చేసి చూడకుండా బాగుంటుంది. కాబట్టి ఉమెన్స్కి మంచి ఎంపవర్మెంట్ అని అంటే ఈ ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకొని వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడం బెస్ట్ అని చెప్తా, మా సజెషన్ అంతే.
మీ సజెషన్. సో ఉమెన్స్ కి చాలా బాగా సజెషన్ ఇచ్చారు సంధ్య గారు, సూపర్, అసలు చాలా మైండ్ బ్లోయింగ్. అండ్ నెక్స్ట్ me qualification ఏంటి?
నా క్వాలిఫికేషన్ డిగ్రీ కంప్లీట్ అయింది.
డిగ్రీ కంప్లీట్ అయింది.
గ్రూప్ టూకి ప్రిపేర్ అయినా, ఆర్సీ రెడ్డిలో కోచింగ్ తీసుకున్నా.
వావ్,
ఆహ్, ఆహ్, ఉ- జాబ్ వరకు చివరి అంచుల దాకా వెళ్ళినా కానీ బ్యాలెక్ రాలేదు.
సూపర్ సూపర్. సో చాలా కా- చాలా బాగా కష్టపడ్డారు. గ్రూప్ టూ అంటే అది not a small చిన్న విషయం కాదు, చాలా కష్టంతో కూడుకున్న పని. అయినా సరే మీరు ఎంబ్రాయిడరీ వర్క్ సైడ్ వచ్చారు కదా. సో ఎంబ్రాయిడరీ వర్క్స్ వచ్చాక మీకు ఎర్నింగ్స్ అనేది కూడా చాలా బాగా అనిపించింది.
హ్మ్. బాగుంది. హ్మ్.
సో ఇంత క్వాలిఫికేషన్ ఉండి కూడా మీరు ఇంత ప్యాషనెట్ గా చేస్తున్నారు ఈ వర్క్ అంటే మీకు ఎప్పటి నుంచి ప్యాషన్ ఉంది అనేది మీ కళ్ళలో మాకు అనిపిస్తుంది. అంటే మీ యాంగ్జైటీ అయినా హ్యాపీనెస్ అయినా. సో సూపర్ సంధ్య గారు, అసలు చాలా హ్యాపీగా ఉంది వినడానికి.
చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలి, అది ఫ్యాషన్గానే చెయ్యాలని అనుకున్నా.
ఉమ్. ఉమ్.
అందుకే ఈ హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ తీసుకోవాల్సి వచ్చింది.
ఉమ్.
ఇంకా క్వాలిఫికేషన్, ఇంకా జాబ్ వస్తే టైం టు టైం వెళ్ళాలి రావాలి, పిల్లల్ని చూసుకోవడానికి కొంచెం అన్ని ఇబ్బంది అవుతుందని ఇంకా జాబ్ ప్రపోజల్ వదిలేసి ఇంకా ఎంబ్రాయిడరీ వర్క్స్ చేస్తున్నాను.
సూపర్. రైట్, ఈ ఇంటర్వ్యూ ద్వారా మీరు తప్పనిసరిగా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
అయితే తపన్ సార్కి చాలా వెరీ వెరీ thanks చెప్పాల్సిందే. ఎందుకంటే అసలు ఈ మిషన్ ఎట్లా క్రియేట్ చేసిర్రు, ఇవంతా కొంచెం బాగా చాలా బాగా క్రియేట్ చేసిర్రు.
ఉమ్. ఉమ్.
సార్కి మాత్రం thank you so much. ఇంకా మాటల్లో చెప్పలేనంత హ్యాపీగా ఉంది. ఇంకా ఈ మిషన్ అట్లా డిజైన్ చేసేసిర్రు.
తో పోలిస్తే ఇది.
వేరే మిషన్తో పోలిస్తే the best H S W machine అంతే. ఇంకా ఇందులో ఇంకా వర్డ్సే లేవు ఇక వేరే చెప్పడానికి. నాకు ఎంప్లాయ్మెంట్ అసలు నేను ఏదో సాధించాలని అనుకున్న ఇదికి ఈ క్రియేట్ చేసిన ఈ మిషన్కి, డిజైన్ చేసిన ఈ సా తపన్ సార్ గారికి thank you very much.